పాలు పంచుకుంటూ ఉండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని యోగ్యులుగా మార్చమని బతిమాలుకుంటూ ఉన్నాం. అల్పుడైన నన్ను మరుగు చేసి మీ ఆత్మచేత నింపి వాడుకొనండి. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, 92వ కీర్తన 12వ చరణంలో రాయబడిన ఖర్జూర వృక్షము, కొన్ని సందర్భాల్లో తాళ వృక్షమని, కొన్ని సందర్భాల్లో ఖర్జూర వృక్షమని, ఈత చెట్టు, కొబ్బరి చెట్టు ఇవి మన ప్రాంతాల్లో మనకు పరిచయం అయ్యే ఉంటాయి. అలాగే సరళ వృక్షమని, తమలా వృక్షమని ఇన్ని రకాలుగా ప్రస్తావించబడింది. ఇవన్నీ కూడా ఒక జాతికి సంబంధించినవి. ఈ తమలా వృక్షము లేదా ఖర్జూర వృక్షము మరి విశ్వాసికి సూచనగా మనకు కనబడుతూ ఉన్నాయి, విశ్వాసికి సాదృశ్యంగా మనకు కనబడుతూ ఉన్నాయి. అందుకనే నీతిమంతులు ఏ రీతిగా ఉంటారంట? ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు. గమనించండి, యెహోవా యందలి భయభక్తులు మనలో నీతిని కలుగజేస్తాయి అంటాడు. అందుకనే ఈ భయభక్తులు కారణంగా మనం ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా ఉండకూడదనేది ఆధారపడి ఉంటుంది. ఆ భయమే లేకపోతే మనిషి ఇష్టానుసారంగా జీవిస్తాడు. అందుకనే విశ్వాసితో పోల్చబడిన తమలా వృక్షము కొన్ని లక్షణాలు కలిగి ఉంటుంది. విశ్వాసి కూడా ఆ లక్షణాలను కలిగి ఉన్నప్పుడు ప్రభు కొరకు వాడబడే గొప్ప పాత్రగా ఉంటాడు. హల్లెలూయా. చూడగలిగితే మొదటిగా తమలా వృక్షము అందమైనదిగా ఉంటుంది. గమనించండి, ఆ రీతిగానే విశ్వాసి కూడా అంతరంగ సౌందర్యాన్ని కలిగి ప్రభువుని సంతోషపెట్టే వ్యక్తిగా ఉండాలి. బాహ్యపరమైన సౌందర్యం అంటారా? గమనించండి, మనం ఏదో ఆకర్షణీయంగా కనపడటానికి పై పై మెరుగులు దిద్దుతూ ఉంటాం కదా. ఏదో బేసిక్గా ఉండాల్సిన లేకపోతే ఉండాల్సిన ఆకారము రూపురేఖలు ఉండి దానికి ఏదో కొద్ది పెయింట్ వేస్తే పర్వాలేదు, కానీ మరీ శరవణ స్టోర్స్ CEO లాగా ఉంటే ఆడికి కూడా మేకప్ వేస్తే కుదరదు. ఆయన కూడా ఇంకెంతకాలం చూపిస్తారు కదా, అంత స్టూల్ ఎక్కించాలండి.
కదా. మనిషి ప్రయాస అలాగ ఉంటుంది. కానీ ప్రభువు కోరుకునేది మన నుంచి అది కాదు, అంతరంగ సౌందర్యము. సంఘము యొక్క సౌందర్యాన్ని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. అందుకనే పరమగీతాల గ్రంథములో వరుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు వధువు సంఘంతో ఏమంటున్నాడో ఒకసారి చూస్తారా? 2వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉంది కదా, బండ సందులలో ఎగురున పావురమా, పేటు బీటలను ఆశ్రయించున పావురమా. ఎవరి పావురం? సంఘమే. నీ స్వరము మధురం, నీ ముఖము మనోహరము. సంఘము యొక్క స్వరము మధురం, సంఘము యొక్క ముఖము మనోహరము. గమనించండి, సంఘము శ్రమల గుండా వెళ్తా ఉంది. అయినప్పటికీ దేవునితో మనం పెట్టుకునే మొర, విజ్ఞాపన అనే స్వరము మధురం. హల్లెలూయా కదా. విజ్ఞాపన స్వరం చాలా మధురంగా ఉంటుంది కదా. పావురం స్వరము అంటే అది ఒక రకమైన గుర్ర అంటానే ఉంటుంది. విజ్ఞాపన చేసినట్టు విశ్వాసి కూడా అదే పావురం అలాగా అరిచినట్టు విశ్వాసి కూడా నిరంతరం అలాగా దేవునితో విజ్ఞాపన, అధిక సమయం ప్రార్థనలో గడపటం అనే అనుభవంలోనికి వెళ్ళినప్పుడు ఆ విశ్వాసి దేవునికి ఇష్టుడవుతాడు కదా. నీ ముఖము మనోహరము. గమనించండి, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. అంతరంగ సౌందర్యాన్ని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. అందుకనే ఎక్కడుంది పావురం? ఎక్కడుంది పావురం? బండ సందులలో. ఎవరికి కనపడుద్ది అక్కడ ఉంటే? కనపడదు. కానీ దాని స్వరం మాత్రం కదా. చాలామంది విశ్వాసులు కనబడరు, కానీ అనేకులను ప్రభు వద్దకు నడిపిస్తారు. కనిపించే వాళ్ళు వాళ్ళ దగ్గరికి నడిపించుకుంటారు. ఇది ఈరోజు జరుగుతున్నది. కనిపిస్తున్నారు కదా, సోకాల్డ్ సూటు బూట్ వేసుకొని వాళ్ళు జనాల్ని వాళ్ళ వద్దకు నడిపించుకుంటారు. వాళ్ళు అంటారు ఇది మహిమ దేవునికి అంటారు. వాస్తవానికి ఒక సంఘం నాతో చెప్తుండగా నేను విన్నాను. అదేంటంటే, వారు పుట్టినరోజులకి పెళ్లి రోజులకి భోజనాలు పెట్టుకోరంట మందిరంలో. ఎవరైనా వ్యక్తి రక్షించబడి బాప్తీసం తీసుకుంటే తీసుకున్నారు ఆదివారం వాళ్ళకి భోజనాలు పెడతారంట. ఇది కదా మహిమ అనేది వాళ్ళ ఉద్దేశం కదా. మనం ఏంటంటే మిగతా అన్నీ మహిమే, రక్షణ సంగతి మాత్రం గాలికి వదిలేయటమే.
కదా. గమనించండి, 99 ఎట్టిపోయినా భద్రంగానే ఉంటాయిలే, కానీ ఆ తప్పిపోయిన ఒకదానికోసమేగా దేవుడు ప్రయాసపడింది. ఆ రక్షించబడిన ఒక పాపి నిమిత్తం పరలోకంలో ఎంత సంతోషం, అది దేవునికి మహిమ. అపవాది ఏమంటాడంటే, నువ్వు గంజి పెట్టిన షర్ట్ అయ్యి దీనివల్ల దేవునికి మహిమ అంటాడు. ఈ గంజి పెట్టిన షర్టు ఒకడిని నడిపించదు దేవుడి దగ్గరికి. అర్థమవుతుందా మీకు? కానీ జనాలకు మాత్రం ఈ డెకారం కావాలి. డెకారం అంటే ఈ అట్టహాసం కావాలి. కానీ ప్రభువు కోరుకునేది ఇది కాదు. ప్రభువు కోరుకునేది అంతరంగ సౌందర్యం. అందుకని ఈ పావురం బండ సందుల్లో ఉంది, ఎవడికి తెలియదు అక్కడ ఉందని. కానీ ఎలాగ కనిపెట్టారు? స్వరము, స్వరము. అందుకని నీ స్వరము వినబడనిమ్ము, నీ ముఖము కనబడనిమ్ము కదా. అందుకనే కనబడని విభాగాల్లో పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు చూడండి, అవి చాలా ఫలభరితంగా ఉంటాయి. కనబడని విభాగాల్లో, కనిపించే విభాగాలు బెంచ్ సర్కిల్లో ఉంటాయి, కనబడని విభాగాలు ఏజెన్సీలో ఉంటాయి. అందుకనే వారమంతా కష్టపడి ఒకరోజు మందిరానికి వచ్చి కుదిరినప్పుడు ఎక్కడికైనా వెళ్ళి హల్లెలూయా అనేసి అబ్బా సేవ చేశాను అనుకుంటే పొరపాటే. ఇదంతా సబ్సిడీ సేవ, డిస్కౌంట్ సేవ. డిస్కౌంట్లో బట్టలు కొనుక్కొచ్చామో కానీ సేవ చేయలేము. గమనించండి, అర్థమవుతుందా? మన స్వరము దేవునికి వినబడాలి, మన ముఖము దేవునికి కనబడాలి. We should not be deceived. మనం మోసపోకూడదు, మనం మోసపోకూడదు కదా. అందుకనే దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తూ ఉన్నాడు, స్వరము వినటానికి, మన ముఖం ఆయన చూడటానికి, అంతరంగ సౌందర్యాన్ని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అలాగే తమలా వృక్షంలో ఉన్న మరొక అద్భుతమైన లక్షణం ఏంటో తెలుసా? ఇది చాలా నెమ్మదిగా పెరుగుద్ది. ఎలా పెరుగుద్ది అంట? నెమ్మదిగా, వెంటనే పెరిగిపోదు హైబ్రిడ్ లాగా. అంటే మనకి ఖర్జూర వృక్షం సంగతి మనకి కంటి ముందు కనపడలేదు కాబట్టి ఈ కొబ్బరి చెట్టు ఎంతకాలం పట్టుద్ది పెద్దదవటానికి? సంవత్సరాలు పట్టుద్ది, సంవత్సరాలు కదా. కానీ ఈ రోజున మనకి ఇన్స్టెంట్గా అన్నీ జరిగిపోవాలి, అకస్మాత్తుగా అప్పటికప్పుడు అన్నీ జరిగిపోవాలి. జరిగిపోతేనే ఆయన దేవుడు కానే కాదు అనే రోజులు ఇవన్నీ కూడా. అన్నీ అకస్మాత్తుగా జరిగిపోవాలి. అందుకని త్వర త్వరగా పైకి రావాలి, త్వర త్వరగా ఎదిగిపోవాలి. ఓవర్ నైట్లో బిల్ గేట్స్, అదానీ, అంబానీ అయిపోవాలి. అయిపోతావేమో తర్వాత, అలాగే ఎంత పైకి వెళ్ళావో అంత త్వరగానే కిందకు కూడా వచ్చేస్తావు కదా. ఇచ్చినోడికి తీసుకోవడం ఎంతసేపు?
కదా. ఇచ్చినోడికి తీసుకోవటం ఎంతసేపు? కానీ జనాలు ఇది ఆలోచించరు. నో వరిష్, ఓవర్ నైట్లో పెద్దోళ్ళు అయిపోవాలి. అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి అప్పుడు? పబ్లిసిటీ చేయాలయ్యా. తమలా వృక్షం తిన్నగా ఉంటుంది. ఇది ఒక మరొక గొప్ప లక్షణం, తిన్నగా ఉంటుంది. ఒకటి అంతరంగ సౌందర్యాన్ని కలిగి ఉంటుంది, రెండు నెమ్మదిగా పెరుగుద్ది, ఇంకోటి ఎలాగుంటుంది? తిన్నగా పెరుగుద్ది. గమనించండి. చూడగలిగితే ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనంలో, క్షమించండి 15వ వచనం. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 1వ అధ్యాయము 15వ వచనము.
వంకరగానున్న
వంకరగానున్న దానిని చక్కపరచ సఖ్యము, లోపము గలది లెక్కకు.
లోపము రాదు.
మరి ఎలాగుండాలి? వంకరు లేకుండా తిన్నగా ఉండాలి, లోపము లేకుండా తిన్నగా ఉండాలి. దానియేలును, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలును అక్కడ ఉన్న నెబుకద్నెజరు దగ్గర ఉన్న అసిస్టెంట్లు చూసినప్పుడు ఏమన్నారు? లోపము లేని సౌందర్యము కలిగిన వారంట వాళ్ళు. లోపము లేని సౌందర్యము కదా. చాలా సందర్భాల్లో అంతా బాగా నుండి ఏదో ఒక అవలక్షణం ఉంటుంది. ఆహా, ఈ కాదు, విశ్వాసి అలాగ ఉండటానికి వీల్లేదు. అంతా బాగా నుండి ఎక్కడో ఒక వంకరతనం ఉంటుంది. ఆహా, అలాగ ఉండటానికి వీల్లేదు. అందుకనే యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు ప్రవక్త, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను. నువ్వు చక్కగా నిలబడితే ప్రభువు మాట్లాడతాడు. గమనించండి. అందుకనే ఈ తమలా వృక్షం మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే మనము తిన్నగా ఉండాలి. పరమగీతాల గ్రంథంలో కూడా షోలమితితో సొలొమోను మహారాజు అంటాడు, నీవు తాళ వృక్షమంతా తిన్నని దానవు అంటాడు. 7వ అధ్యాయము 7వ వచనంలో, పరమగీతము 7వ అధ్యాయము.
నీవు తాళవృక్షమంత తిన్నని దానవు.
అరే అబ్బాయి, అలా సెంటరింగ్ వేసుకొని కూర్చోపోతావు, పేపర్ తీయచ్చు కదరా, అందులో బైబిల్ తిప్పు దాన్ని. పరమగీతాలు 7వ అధ్యాయము 7వ వచనం తీ. నువ్వు సెంటరింగ్ పెట్టావు అనుకో, నెక్స్ట్ నిద్ర వస్తుంది అబ్బాయి. సెంటరింగ్ తీసే అసలు. చదవడలే, మీరు చదవండి. ఇంగ్లీష్ మీడియం కదా పాప, వాళ్ళు ఏం చదువుతారు, మీరు చదవండి.
తాళ వృక్షమంత
నీవు తాళ వృక్షమంతా తిన్నని దానవు. గమనించండి, తిన్నగా ఉండటం, the straight forward nature విశ్వాసికి ఎంత అవసరమో మనం అర్థం చేసుకోవాలి కదా. వంకరగా ఉంటే దాన్ని చక్కన చేయటం అనేది అసాధ్యం కదా. అందుకనే మనం తిన్నగా నిలబడితే ప్రభువు మనతో మాట్లాడేవాడు. ఇక్కడ షోలమితి కూడా సొలొమోను మహారాజుకు అంత ఇష్టురాలు అవటానికి కలిగిన కారణం her straight forward nature, her humility, ఆమె దీనత్వము, ఆమె యొక్క తగ్గింపు. ఏమంటుంది? నేను నల్లని దానను కదా. ఎవరైనా చెప్పుకుంటారా? ఎవరైనా చెప్పుకుంటారా అలాగా? ఆహా, చెప్పుకోరు. కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంది. అదే సొలొమోను మహారాజుకు నచ్చింది. సంఘము కూడా అంత తిన్నగా అంటే యథార్థంగా ఉన్నప్పుడు ప్రభువుకు అంగీకార యోగంగా ఉంటారు. అలాగే 9వ అపోస్తల కార్యముల గ్రంథము 9వ అధ్యాయం, అపోస్తల కార్యముల గ్రంథము 9వ అధ్యాయం 11వ వచనంలో మనం చూడగలిగితే, అతడు ప్రభువా ఇదిగో నేనున్నాననెను.
నేనున్నానని
అందుకు ప్రభువు నీవు లేచి తిన్ననిదనబడిన వీధిలోనికి వెళ్ళి,
వారి ఇంట.
తిన్ననిదనబడిన వీధిలోనికి వెళ్ళి. గమనించండి, ఆ వీధి ఎంత తిన్నగా ఉందంటే ఇంకా మనుషులు ఇంకెంత తిన్నగా ఉంటారు కదా. అటువంటి వీధిలోనికి ప్రభువు పౌలును నడిపిస్తూ ఉన్నాడు. ఇక ముందులాగా నువ్వు వంకర టింకరగా ఒక హింసకుడిగా దోషకుడిగా ఉండటం కాదు, ఇక మీదట నువ్వు తిన్నగా ఉండాలి. అలా తిన్నగా ఉన్నందుకే తన్నులు తిన్నాడు. దాన్ని కూడా పౌలు భక్తుడు సహించాడు, ఒక గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. హల్లెలూయా. గమనించండి. అలాగా ఆ తర్వాత 16, 17 అధ్యాయాల్లో ఆ ప్రాంతాల్లో పుతోను దయ్యం పట్టిన ఆ స్త్రీని, ఆ చిన్నపిల్లని విడిపించినప్పుడు వాళ్ళకు బాధ కలిగింది. వాస్తవంగా దయ్యాన్ని వదిలించినప్పుడు సంతోషపడాలి కదా, కానీ వాళ్ళకెందుకు బాధ కలిగింది అంటే ఆ దయ్యం పట్టిన అమ్మాయితో వాళ్ళు చాలా వ్యాపారం చేస్తున్నారు. శకునాలు చెప్పించుకోవటము, లేకపోతే సోది చెప్పించుకోవటము, ఇలాంటివి చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఆదాయం అంతా పోద్ది కదా, అందుకు వాళ్ళు కోప్పడ్డారు. కోప్పడి పౌలును శీలను జైల్లో వేసారు, ఇంకా బెత్తాలతో కొట్టారు, ఇవన్నీ చేశారు. గమనించండి, తిన్నగా ఉంటే తన్నులు తప్పో, కానీ తిన్నగానే ఉండాలి. హల్లెలూయా. ఇదే ప్రభువు మన నుంచి కోరుకునేది. సువార్త చెప్తే వివక్ష తప్పదు, అయినా సువార్త చెప్పాలి.
ప్రభువుని అంగీకరించినందుకు వివక్ష తప్పదు. అయినా సరే ప్రభువుని అంగీకరించి ఆయన మనం ఖచ్చితంగా వెంబడించాల్సిందే. ఇందులో ఏ సందేహం కూడా లేదు. హల్లెలూయా. అందుకనే విశ్వాసి తిన్నగా ఉండాలి. విశ్వాసి యొక్క ఎదుగుదల క్రమక్రమంగా ఉండాలి. అకస్మాత్తుగా అయిపోతే చాలా కష్టం, క్రమక్రమంగా కదా. అందుకనే ఈ తాళ వృక్షము లేదా తమలా వృక్షము మెల్లగా పెరుగుతూ ఉంటుంది. అంతరంగ సౌందర్యాన్ని కలిగి ప్రభువుని సంతోషపెట్టే ఉంటుంది. అలాగే స్థిరత్వము కలిగి ఉంటుంది. ఎంత పెద్ద సునామీ వచ్చినా ఇవి మాత్రం పడిపోవు. ఇది స్థిరత్వం అంటే కదండి. ఎంత పెద్ద సునామీ రానివ్వండి, ఆ బీచ్ల్లో కొబ్బరి చెట్లును తాటి చెట్లు అలాగే ఉన్నాయి, మిగతా అన్నీ భయపడినాయేమో. స్థిరత్వము. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు 12వ అధ్యాయము, సామెతల గ్రంథము 12వ అధ్యాయం 3వ వచనంలో, భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదులదు. గమనించండి, భక్తిహీనులు ఎలా ఉంటారు? అస్థిరంగా ఉంటారు, చంచలంగా ఉంటారు. అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట అన్నట్టు ఉంటారు. కానీ నీతిమంతుల వేరు కదలదు, స్థిరంగా ఉంటారు వారు. అందుకనే నీతిమంతులు దేంతో పోల్చబడ్డారు? ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తారు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతారు. ఈ సరళా చెట్టు, దేవదారు వృక్షం ఇవన్నీ కూడా సొలొమోను మందిరంలో వాడబడిన వృక్షాలు. ఇంకంతకంటే గొప్ప ఆధిక్యత ఏం కావాలి దానికి? గమనించండి, దాని యొక్క స్థిరత్వాన్ని బట్టే దేవుని యొక్క మందిరంలో నిలవబడటానికి అవకాశం వచ్చింది. అంత మాత్రమే కాదు, ఈ తమలా వృక్షం యొక్క జీవము దాని అంతర్గతంగా అది లోపల ఉంటుంది. ఏ చెట్టుకైనా కాస్త పైన బెరడు అవన్నీ తీసేస్తే అవి చనిపోతాయేమో కానీ ఇలాగా ఈ పైన చెక్కేస్తే చనిపోయేది కాదు ఈ చెట్టు. పైన చెక్కినా దీని సారం అంతా ఎక్కడ ఉంటుందంటే లోపల ఉంటుంది. కనుక ఎక్కువ కాలం బ్రతుకుద్ది. గమనించండి. అందుకనే ఈ పై పైన చెక్కబడటం అనేది ఇహలోక పరంగా మనం ఎదుర్కొనే చిన్నపాటి శ్రమలు. వీటిని బట్టి మనం విశ్వాసంలో నీరుగార్చబడటం కాదు, కానీ మనము పైకి ఆ రీతిగా శ్రమలను అనుభవించినప్పటికీ మన అంతరంగ పురుషుడు మాత్రం రోజు రోజుకి బలపరచబడాలి కదా, బలపరచబడాలి. అప్పుడే నువ్వు నేను ఒక యోబులాగా ఉంటాం. శ్రమలను అనుభవించినా సరే దేవుణ్ణి విడిచిపెట్టని విశ్వాసం.
అగ్నిగుండాలలో వెళ్ళిన ఆ యవనస్తులకు దేవుణ్ణి విడిచిపెట్టని విశ్వాసం కదా. ఒకవేళ రక్షించకపోయినా పర్వాలేదు అనగలమా? రక్షించాల్సిందే. రక్షించకపోతే ఎందుకయ్యా, కానీ పర్వాలేదు అలా అనుకున్నారు కాబట్టే అగ్నిగుండంలోకి ఎవరు వచ్చారు? ఇప్పుడు ఆయనే వచ్చాడు. ఇప్పుడు వాళ్ళకి ఎలాగుందంటే చక్కగా డిమార్ట్లోనో మెట్రోలోనో తిరిగినట్టుంది వాళ్ళకి. విశాలంగా తిరుగుతున్నారు వాళ్ళు. పెద్ద పెద్ద స్పేషియస్గా పెద్ద హాల్లో తిరుగుతున్నారు వాళ్ళు. ఇంకా అలాగా గమనించండి, ప్రభువుని నమ్ముకుంటే అలాగ ఉంటుంది. అలా నమ్ముకోండి ఎప్పుడైనా. అంతేగాని చిన్న చిన్నాటికి చిన్న చిన్న విషయాలకి నమ్ముకొని వదిలిపెట్టేసి కష్టం వచ్చినప్పుడు మాత్రం ఓ కన్నీరు గారిచేసి కదా, ఈ కాదు. నీ కన్నీరు చాలా విలువైనది. అందుకనే దైవ చిత్తానుసారమైన కన్నీరే మనం కార్చాలి. ఇది రక్షణార్థమైన మారు మనస్సును మనలో కలిగిస్తుంది. అంటే దైవ చిత్తానుసారం కానీ కన్నీరు కూడా ఉంటుందంటే సెల్ఫ్ సింపతితో వచ్చే కన్నీరు ఇంకోటి ఉంటుంది. అందరికి అన్నీ ఉన్నాయి నాకేం లేవు అని ఒక సింపతితో ఇలా కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది కదా. అందుకనే ఎప్పుడైనా బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా సన్నగా కనపడితే మన లోపల కన్నీరు వస్తూ ఉంటుంది. వాళ్ళు నాజుగ్గా ఉన్నారు, మనం ఎందుకు లేము అంటా తిరుగుతూ ఉండాలి. ఇంకా ఎప్పుడు కవుతాం, ఎప్పుడు కావలేము. అయినా ఏంటి ఉపయోగం? నిన్నెందుకు అవ్వనివ్వలేదో తెలుసు ఆయన. అయితే నువ్వు మాటనవు, ఆయనకి తెలుసు ఎవరికి ఏది ఇవ్వాలో. నీకు సిక్స్ ప్యాక్ ఇవ్వకూడదురా, ఇస్తే నువ్వేం చేస్తావు? షర్ట్ లేకుండా కానూరులో తిరుగుతావు. అందుకని నీకు దేవుడు సిక్స్ ప్యాక్ ఇవ్వడు. ఆయనకి తెలుసు నీకేమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదు. అది కొంతమందికి ఏంటంటే వాళ్ళు నాజుగ్గా ఉన్నారని ఒక అతిశయం. దీనివల్ల ఒక ఆత్మను రక్షించగలవా? ఎప్పుడైనా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మన సామర్థ్యం, మన సంపద, మన సమయం ఇవన్నీ దేవుని కొరకు వాడాలి కదా. మరి అలాంటప్పుడు అవి ఉండి నువ్వు ప్రభు కొరకు ప్రజల్ని ఆకర్షించలేనప్పుడు, ప్రభు వద్దకు మనుషుల్ని తీసుకురాలేనప్పుడు అవి ఉండి ఏ లేకపోతే ఏ కదా, అవి ఉండి ఏ లేకపోతే ఏ. డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికా ఖండానికి మిషనరీగా వెళ్ళాడు. ఇంగ్లాండ్లో మంచి శీతల ప్రాంతంలో చక్కగా ఏసీ గదిలో ఉన్నట్టు ఉండే మనిషి ఆఫ్రికా ఖండంలో ఎండకు మాడిపోయి తెల్లగా ఉండేవాడు కాస్త నల్లగా అయిపోయాడు. అతని మీదకి ఆఫ్రికా ఖండంలో ఒకసారి సింహం కూడా దాడి చేసింది, గోడ జారిపోయింది. అలాగే జీవితాంతం బతికాడు. తిరిగి ఇంగ్లాండ్ అయితే రాలేదు ఎప్పుడు.
వెళ్తుంటే ఎక్కడో ఏదో చెట్టు మొదలు ఇలాగ అమాంతం కంటికి గుచ్చుకుపోయింది. జీవితాంతం ఒక్క కంటితోనే ఉన్నాడు. ఒకవైపు ఏమో గోడ జారిపోయింది, ఒకవైపు ఒక్క కంటితోనే ఉన్నాడు. తిరిగి ఏ రోజు కూడా రాలేదు. కానీ ఆఫ్రికా ఖండంలో అనేక మంది తెగల వారిని ప్రభు కోసం పట్టుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అన్నీ ఉండామో, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. ఎవడికి కావాలి నీ ఆశీర్వాదం? ఇవన్నీ ఉండి ఎన్ని ఆత్మలు రక్షించావు నువ్వు కదా? అవి లేకుండా డేవిడ్ లివింగ్స్టన్ చేసిందేంటి? ఒక ఖండాన్నే ప్రభు కొరకు పట్టుకున్నాడు, ఆఫ్రికా ఖండాన్ని. గమనించండి. అందుకనే ఏ కారణం చేత ఆయన కామెతో బదులు బయటికి వెళ్ళలేదో కానీ మనం వెళ్ళాలి, మనం వెళ్ళాలి. ఇక్కడే ఉండిపోవటానికి వీల్లేదు. మనం ఇప్పుడే ఉండిపోవటానికి వీల్లేదు. మా వాళ్ళతో కనీసం 2-3 రోజులకు ఒకసారి అని చెప్తా, సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటి రండిరా, దాటి రండిరా, నీ సేఫ్టీ, నీ సెక్యూరిటీ, నీ కంఫర్ట్ జోన్ వదిలి రండిరా అని చెప్తా నేను కదా. అక్కడే ఉండి దీవించాడు. తప్పు సార్, ఎవడికి ఉపయోగం లేని దీవెనది. అపవాది ఈలోపు ఏమంటాడు తెలుసా? నిన్ను దీవించటానికే దేవుడు నిన్ను పిలిచాడు అంటాడు. ఆహా, అవునా? అయితే వాళ్ళు పాపంలో చచ్చిపోటానికి పిలిచాడు వాళ్ళని, వాళ్ళ కోసం నువ్వేం చెయ్యవా? వాళ్ళ దగ్గరికి వెళ్ళవా? ఈ మధ్యలో మళ్ళీ ఒక కుల క్రైస్తవ్యం, వీళ్ళ కులాల వాళ్ళ దగ్గరికి వీళ్ళే వెళ్తారు, ఇంకో చోటకి వెళ్ళరు. దాన్ని వదిలిపెట్టుకోకుండా ఏంటి నువ్వు చేసే సేవ, ఏంటి నువ్వు చెప్పే బోధ? ఈ మధ్య చాలా చోట్లన్నీ కుల సంఘాలు అయిపోయినాయి. ఎంత విచారకరం అది. ఎందుకు వస్తుంది క్రైస్తవ్యంలో ఇవన్నీ అంటే, we lost our vision. మన దర్శనాన్ని మనం పోగొట్టుకున్నాం. దానికి రకరకాల కారణాలు చెప్తాం దాన్ని సమర్థించుకోవటానికి. అందుకనే గమనించండి, శ్రమలు అనుభవిస్తున్నప్పటికీ మనల అంతరంగ పురుషుడు మాత్రం రోజు రోజుకి బలపరచబడాలి. మన ధ్యేయం నూతన ఆత్మలే, ఇంతకు మించి ఏమీ లేదు, ఏమీ లేదు. మా వాళ్ళందరూ ఇక్కడే కంఫర్ట్ జోన్లో ఉండిపోయారు విజయవాడలోనే. సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటి కూడా రావట్లా మా వాళ్ళు, చెప్తున్నాగా రావట్లా. బయటికి రావాలి వీళ్ళందరూ, బయటికి వస్తే ఆత్మలు వస్తాయి కదా. ఎప్పుడు రివర్స్ స్వీప్ చేస్తావు నువ్వు? ఎంతసేపు డిఫెన్స్ అయినా, ఎంతసేపు? ఏం తేజ, రివర్స్ స్వీప్ ఎప్పుడు చేస్తావు? ఆ ధైర్యం ఎప్పుడు వస్తుంది మనకి కదా? రివర్స్ స్వీప్ చేయాలంటే ఎంత ధైర్యం కావాలి? జీవిత క్రికెట్ చూస్తావుగా, అమ్మయ్య బతికిచ్చావు, క్రికెట్ చూసి ఒక ఆడపిల్ల కనిపించావు నువ్వు నాకు చాలా కాలం తర్వాత.
కదా. వికెట్లు వదిలిపెట్టి ఎప్పుడు ఆడతావు నువ్వు? ఆ తిన్నని స్వభావము, అంతరంగ సౌందర్యము, విశ్వాసంలో స్థిరత్వము మనం కలిగి ఉన్నప్పుడేగా ఇవన్నీ చేయగలం. అందుకనే విశ్వాసి ఎవరితో పోల్చబడ్డాడు ఇప్పుడు? తమలా వృక్షంతో పోల్చబడ్డాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, తమలా వృక్షం అనేది విజయాన్ని చూపెడతా ఉంది. యెషయా గ్రంథంలో మనం చూడగలిగితే 54వ అధ్యాయము 14వ వచనంలో, నీవు నీతి గలదానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు అది నీ దగ్గరకు రానే రాదు.
నీవు భయపడకను, బాధించువారు నీకు దూరంగా దూరంగా నుండును. రాదు.
అందుకనే పూర్వం ఎవరైతే గెలిచిన రాజులు ఉంటారో వారిని ఆహ్వానించటానికి, వారిని స్వాగతించటానికి తమలా వృక్షపు ఆకుల్ని వాడేవాళ్ళు. అందుకనే వీటి ఆకులు విజయానికి సూచన. ఓ మంచి సందర్భం గుర్తొస్తుందా మీకు ఇప్పుడు? ఏంటది? మట్లాదివారం. ఆ రోజున వాళ్ళందరూ ఏం చేశారు? ఈత కొమ్మలు, ఖర్జూర మట్టలు పట్టుకొని రారాజుకు జయము, hosanna, దేవుని పేరట వచ్చువానికి జయము. ఎక్కడికి వస్తున్నాడు ఆయన? యెరూషలేములోనికి ఆయన ప్రవేశిస్తున్నాడు. అందుకనే రాజు జయోత్సాహముతో వచ్చేటప్పుడు వీటి ఆకులతో స్వాగతిస్తారు. అందుకనే రాజు రెండవ రాకడలో మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం ఆత్మలతో ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన అలా ఎదుర్కోవాలి, ఉట్టి చేతులతో కాదు కదా. అయ్యా నన్ను రక్షించావు, I'm okay, I'm all right కాదు. అయ్యా నువ్వు నన్ను రక్షించావు, నా కుటుంబాన్ని, నా బంధువుల్ని, నా బంధువర్గాన్ని, నా రోడ్లో, నా లేకపోతే మా వీధిలో ఉన్న వాళ్ళందరినీ నేను రక్షించుకున్నాను. ఇలాగ ఆయన్ని మనం ఎదుర్కోవాలి. గమనించండి. అందుకని విశ్వాసి మీద చాలా బాధ్యత ఉంది. ఏదో వచ్చి వెళ్ళిపోవటం, ప్రభువుని నమ్ముకున్నా నోటితో చెప్పటం, ఆహా కాదు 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 కాదు. మన మీద చాలా బాధ్యత ఉంది. మనకు ఒక భారం ఉంది. ఎప్పుడు ప్రభువుని ఎరుగని వారు, ఎప్పుడు ప్రభువు గురించి వినని వారు, వారికి మనము ప్రభువుని పరిచయము చేయాల్సిన భారము మన మీద ఉంది. కాబట్టి ఆ రీతిగా తమలా వృక్షాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ అంతరంగ సౌందర్యము కలిగి తిన్నగా సూటిగా దేవుని కొరకు యథార్థముగా బ్రతికేవారిగా, దేవునిలో విశ్వాసము, స్థిరమైన విశ్వాసము కలిగేవారిగా ఆ రీతిగా ప్రభువుని మనము ఎదుర్కొందాం. అటువంటి కృపా దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఉదయకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. రాజా, తమలా వృక్షాన్ని మీరు మా జ్ఞాపకంలోనికి తీసుకొచ్చారు. ఆ రీతిగా విశ్వాసులమైన మేము ఆ లక్షణాలు కలిగి ఉండటానికి సహాయము చేయండి. మీ కృపతో నింపండి. ప్రతి ఒక్కరం ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకొని మీ బలను సమీపించుచుండగా మీ ఆత్మచేత నింపి వాడుకొనమని మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.